శోకాన్ని నాట్యంగా మార్చిన దేవుడు. విడుదల పొందిన తరువాత ఆ కవి హృదయం కృతజ్ఞతతో ఉప్పొంగింది. ఆయన ఇచ్చిన సాక్ష్యం ఎంత మధురమైంది! నీవు నా శోకాన్ని నాట్యంగా మార్చావు. నేను తాల్చిన గోనెను తొలగించి నాకు ఆనందకరమైన బట్టలు కట్టబెట్టావు. ఎప్పుడైతే దేవుడు మనలను విడిపిస్తాడో అప్పుడు మన జీవితంలో జరిగే మార్పు ఇదే. గోనె. ఇది దుఃఖాన్ని, పశ్చాత్తాపాన్ని, శోకాన్ని సూచిస్తుంది. ఆనంద వస్త్రాలు. ఇది దేవుని విడుదలను, విజయాన్ని, సంతోషాన్ని సూచిస్తుంది. మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనకోసం ఇదే చేశాడు. నిబంధన గ్రంథంలో ఆయన ఇలా సెలవిస్తున్నాడు: సీయోనులో దుఃఖించువారికి ఉల్లాస వస్త్రమును, దుఃఖానికి బదులుగా ఆనంద తైలమును అనుగ్రహించడానికి ఆయన వచ్చాడు. దీనిని మీరు యెషయా 61:3 వచనంలో చూడవచ్చు. ఆయన మన పాపపు గోనెపట్టును తొలగించి రక్షణ అనే నిత్య వస్త్రాలు కట్టబెట్టాడు. ఇది కేవలం భౌతికమైన విడుదల మాత్రమే కాదు, అంతకంటే గొప్ప ఆత్మ సంబంధమైన విడుదల. 3. క్షణకాలపు కోపం, జీవితాంతపు అనుగ్రహం. మన పాఠం దేవుని ప్రేమ స్వభావాన్ని చాలా అద్భుతంగా వివరిస్తుంది. భగవంతుడు తన దాసుల మీద క్షణకాలం కోపిస్తాడు. అతని అనుగ్రహం మాత్రం జీవితాంతం ఉంటుంది. ఆయన కోపమనేది మన తప్పుల వలన, మన అవిధేయత వలన క్షణకాలం ఉంటుంది. తండ్రి బిడ్డను శిక్షించినట్లుగానే మనలను సరిదిద్దడానికి మాత్రమే ఆయన అలా చేస్తాడు. కాని ఆయన అనుగ్రహం, ప్రేమ, కరుణ మాత్రం మన జీవితాంతం తరతరాలుగా నిలిచి ఉంటుంది. కీర్తనల గ్రంథంలోని మరొక అధ్యాయంలో కవి ఇలా అంటాడు: ఆయన కోపము నిమిషమే, ఆయన దయ జీవితకాలమంతయు నిలుస్తుంది. దీనిని కీర్తనలు 35 వచనంలో మీరు చూడవచ్చు. నేటి తరానికి అనువర్తనం. ప్రియమైన వారలారా, ఈ పుణ్యచరితునిలాగే మనమందరం కూడా చాలాసార్లు వ్యాధి బాధల నుండి, ప్రమాదాల నుండి, ఆర్థిక కష్టాల నుండి, ఆఖరికి ఆత్మహత్య ఆలోచనల నుండి కూడా దేవుని చేత బయటపడ్డాం. మన ప్రస్తుత పరిస్థితులు. మనలో ప్రతి ఒక్కరికీ నిన్నటి రోజు దేవుడిచ్చిన క్షమాపణ ఉంది. ఈ రోజు అనుభవిస్తున్న ఆరోగ్యం ఉంది. నిత్యం మనల్ని కాపాడుతున్న కనుదృష్టి ఉంది. ఇవన్నీ ఆయన అనుగ్రహమే. కనుక మన పూర్వీకులు చేసినట్లుగా, ఆ కవి చేసినట్లుగా మనం కూడా ఈరోజు కృతజ్ఞతతో నిలబడాలి. మన తీర్మానం, మన హృదయపూర్వకంగా ప్రభువైన దేవా, నేను నీకు వందనాలు అర్పిస్తాను అని చెప్పుకోవాలి. ఆయన కృపను, అనుగ్రహాన్ని నిత్యం కొనియాడాలి. మనం బ్రతికి ఉన్నంత కాలం ఆయన కీర్తిని చాటాలి. ఆయన అనుగ్రహం మీ అందరిపై ఉండుగాక. ఆమెన్.